హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే వాటర్ పై రంగోలీ అయితే వినాయకుడు అలాగే శివలింగం ఇద్దరిది కూడా వేయబోతున్నాను. చూసేయండి. చూసి వీడియో మాత్రం ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. First అయితే ఎల్లో కలర్తో వేసుకున్నాను వాటర్లో. దాని తర్వాత శివలింగంని బ్లాక్గా వేసి దానిపైన వైట్ అండ్ రెడ్ కలర్తో అయితే బొట్టు పెట్టేశాను. ఇక దాని తర్వాత కింద ఒక ఫ్లవర్ వేద్దామని రెడ్ కలర్తో అయితే ఇలా షేప్ గీసుకున్నాను. ఫస్ట్ వైట్ కలర్ అయితే కొంచెం బాగానే బ్లాక్ కలర్ మీద ఆగిందండి. అసలు వైట్ కలర్ అసలు ఆగట్లేదు వాటర్లో. ఇలా ఫస్ట్ అయితే అవుట్లైన్ రెడ్ కలర్ ఇలా కొంచెం మందంగా వేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఇలా మనం మొత్తం నిండుగా ఫుల్ఫిల్ చేసుకోవాలి. ఇది ఒక ఫ్లవర్ లాగా అనమాట, రెడ్గా చాలా బాగుంది. ఇది అయితే నేను నార్మల్గా రంగోలీ చూశాను, అది చూసి వేస్తున్నాను అనమాట. కాకపోతే వాళ్ళు నేల మీద వేశారు. ఇక దీని తర్వాత ఇప్పుడైతే వినాయకుడిది ఫస్ట్ ఎల్లో కలర్తో వేద్దామని అయితే వేసా, కానీ అది కింద ఎల్లో కలర్ ఉండేసరికి అందులోనే కలిసిపోతుంది, అట్రాక్షన్ ఉండదనేసి మళ్ళీ గ్రీన్తో అయితే ఇలా ఫుల్ఫిల్ చేస్తున్నాను. షేప్ కూడా తొండం అలా కరెక్ట్గా రాలేదండి. లాస్ట్ వరకు అయితే చూడండి, నేనైతే సెట్ చేశాను నాకు వచ్చినంతలో. ఇందులో కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం దయచేసి క్షమించండి. ఇక గ్రీన్ తర్వాత అవుట్లైన్ మొత్తం కూడా రెడ్తో వేసా అనమాట. ఇంకా బొట్టు కూడా ఇట్లా మెరూన్గా పెట్టి ఐస్ అయితే ఇలా వేశాను, కానీ ఐస్ కూడా అంత నిండుగా రాలేదనిపించింది నాకైతే. ఇది ఒక్కసారి డబల్ అలా పెడితే మాత్రం వాటర్లోకి మొత్తం డిప్ అయిపోతుంది. ఇలా ఐస్ ఏమో ఇలా చేసుకున్నాను. మీరు కూడా ఎప్పుడైనా వాటర్లో రంగోలిని అయితే ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. ఇంకా ఎలా వేయాలో ఎలా వేసినానో కామెంట్ చేస్తే కొంచెం నేను కూడా నా తప్పులు ఏమైనా ఉంటే సర్దిద్దుకొని ఇంకా బెటర్గా వేయడానికి ట్రై చేస్తాను. ఇక పైన కొంచెం ఇట్లా కిరీటం లాగా అయితే వేద్దామని వేస్తున్నా. అది కూడా బ్లాక్ అవుట్లైన్ వేసి తర్వాత మొత్తం రామా గ్రీన్తో అయితే నింపేశాను. మనకి ఎక్కడైనా కొంచెం మంచిగా రాలేదు అనిపిస్తే మళ్ళీ కొంచెం ఇట్లా డబల్ వేసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. అలాగని కొంచెం మందంగా వేస్తే డిప్ అయిపోతుంది, కొంచెం పల్చగా దానిపైననే దిద్దుకోవచ్చు అన్నమాట. మొత్తానికైతే ఇలా వేసా. తర్వాత కొంచెం ఇట్లా ఆకులు వేద్దామని అయితే వేసా. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.